హాయ్ హలో అండి, welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్న బార్డర్ మీద థ్రెడ్ వర్క్ వచ్చింది కదా, ఈ సింపుల్ థ్రెడ్ వర్క్ని గ్రాండ్గా ఎలా మార్చుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం డిజైన్ stitching చేసుకుంటుంది హ్యాండ్స్ మీద. శారీస్ మీద, బ్లౌజెస్ మీద, డ్రెస్సుల మీద ఇలా థ్రెడ్ వర్క్ వచ్చి ఉంటుంది కదా, థ్రెడ్ వర్క్ మీద ఇలా కుందన్స్ బీడ్స్ stitching చేసుకుంటే గ్రాండ్గా ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే Please Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ఆన్లో ఉంచుకోండి. కాంట్రాస్ట్ కలర్ బీడ్స్ తీసుకుని స్టోన్ కుందన్స్ చుట్టూ stitching చేసుకోవాలి. బీడ్స్ పైకి రాకుండా బీడ్స్ చుట్టూ స్టిచెస్ వేసుకోవాలి. ఇలా సింపుల్గా ఉన్న థ్రెడ్ వర్క్ మీద డిజైన్ వేసుకుంటే గ్రాండ్గా ఉంటుంది.
ఈ బ్లౌజు నెక్ డిజైన్ కూడా మన ఛానల్లో ఉంది, చూడాలనుకుంటే చూడండి. నెక్ డిజైన్లో హ్యాండ్స్ డిజైను చూపించలేదు, లెంత్ ఎక్కువ అవుతుందని. ఇప్పుడు చూడండి, నార్మల్గా ఉన్న థ్రెడ్ వర్క్ మీద కుందన్స్తో బీడ్స్తో stitching చేసుకున్న తర్వాత ఎంత గ్రాండ్గా అందంగా ఉన్నాయో హ్యాండ్స్. ఇప్పుడు వరకు మనం stitching చేసుకున్న హ్యాండ్స్ ఈ బ్లౌజ్వి. ఈ బ్లౌజు నెక్ డిజైన్ కూడా మన ఛానల్లో ఉంది, చూడాలనుకుంటే చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే Please Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ఆన్లో ఉంచుకోండి.